వస్తుంది. ఎవడబ్బ సొమ్ము పెట్టి మనందరినీ బతికిస్తున్నారు వీళ్ళు. ఎందుకు ఈ సన్నాసులకు భయపడాలి? ఒక్కసారి ఈ కుక్క కాట్లకి చెప్పు దెబ్బతోటి కుక్క కాటుకి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా సమాధానం చెప్తే తప్పితే ఈ పల్నాడులో ఈ అరాచక శక్తుల ఆటలు తగ్గవని చెప్పి చెప్తా ఉన్నాను. మాట్లాడాలంటే భయపడాలా? ఎవడిని ఎవడు పెట్టి బతికిస్తున్నాడేడా? మీ కష్టంతో, మీ శ్రమతో, మీ తెలివితేటలతో మీరు బతుకుతా ఉంటే ఇక్కడ దొరల రాజ్యం నడుస్తుంది. పెద్ద దొర, ఒక చిన్న దొర. ఈడ ఎవడు బతకాలన్నా పెద్ద దొర అనుమతో చిన్న దొర అనుమతో కావాలంట. ఈ దొరల పరిపాలనే తరిమి కొట్టాలి. 4 సార్లు గెలిస్తే ఈ పల్నాడికి వాళ్ళు చేసిన సేవ ఏంటి, మీ ఊరికి చేసిన సేవ ఏంటో చెప్పమనండి. దోచుకున్నారు. ఇదిగో మనకు దగ్గరలో ఉంది సాగరు. తెలంగాణ నుంచి మద్యం తీసుకొస్తారు, ఇక్కడ అమ్ముకుంటారు. పేదవాడి రక్తాన్ని దోచుకొని బతుకుతున్న దొరలు వీళ్ళు. ఈ అన్నదమ్ములు ఇద్దరు కూడా వేల కోట్లకి పడగలెత్తారు. ఈరోజు గ్రామాల్లో మంచినీళ్లు లేని పరిస్థితి. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ పల్నాడు ప్రజలకి ఈ పిన్నెల్లి సోదరులు చేసింది ఏంటంటే కనీసం నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. సారాయి మాత్రం వాడవాడలా అమ్ముతారు. ఎందుకంటే క్వార్టర్ వాళ్ళకి 150, 200 వస్తాయి కాబట్టి. మీకు నీళ్లు ఇస్తే వాళ్ళకి ఏమీ రాదు. వీళ్ళకి ఇక్కడ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఈ ప్రజలు అభివృద్ధి చెందితే వాళ్ళ దొరతనాన్ని ఈ ప్రజలు లెక్క చేయరు. కాబట్టి నీ బాంచన్ దొర అనే ఒకప్పుడు తెలంగాణలో అనేవాళ్ళు. ఈ పల్నాడు పౌరుషాల గడ్డ. ఈ పౌరుషాల గడ్డను కూడా నీ బాంచన్ దొర అని అనిపించే విధంగా తయారు చేస్తా ఉన్నారు. అంటే మీరు ఒక వ్యాపారం చేస్తా ఉంటే ఆ వ్యాపారాన్ని మీద దాడి చేస్తారు. చివరికి పూలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళు కూడా మాచర్ల టౌన్ లో షాప్ పెట్టుకోవాలి అంటే వీళ్ళ అనుమతి కావాలి.
ఇట్లాంటి పరిపాలన నడుస్తా ఉంది. మీరందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఈ రాజకీయ వ్యవస్థకు, ఈ పోలీసు వ్యవస్థకు, ఈ రెవెన్యూ వ్యవస్థకు, ఈ ఎక్సైజ్ వ్యవస్థకు పెన్షన్లు తీసేస్తాం, పథకాలు కట్ చేస్తాం అని బెదిరిస్తూ పబ్బం గడుపుకున్నారు. ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ఒకటే, వాళ్ళు చేయటానికి ఇంకా వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. ఉన్నదంతా మీ చేతుల్లోనే ఉంది. ఈ అరాచక శక్తులకి ఎలా బుద్ధి చెప్పాలి, ఏ చెప్పుతో కొట్టాలి, అది బాటా చెప్పుతోట, పాపులర్ చెప్పుతోట, ఏ చెప్పుతో కొడతారో అది మీ ఇష్టం. ఇప్పుడు కానీ ఈ దుర్మార్గుల్ని తరిమి కొట్టకపోతే మీకు భవిష్యత్తు లేదు. భవిష్యత్తులో మీ భూములు లాక్కున్నా దిక్కు లేదు. పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకుని ఆటో డ్రైవర్ దగ్గర నుంచి కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, రైతుల్ని కూడా అనేక రకాలుగా ఏది చేత కాకపోతే నీళ్లు కట్ చేస్తారంట, కరెంటు కట్ చేస్తారంట, ఈ రకమైన బెదిరింపులు. ఈ నియోజకవర్గంలో ఒక రైతుకి పాస్ పుస్తకం కావాలి అంటే, మీ భూమికి మీకు పాస్ పుస్తకం కావాలి అంటే ఎకరానికి 10 నుంచి 15 వేలు వసూలు చేస్తా ఉన్నారు. చిన్న పిల్లలు తినే స్కూళ్లలో ఇచ్చే కోడిగుడ్లను కూడా మింగేస్తా ఉన్నారు. పాపం కేంద్ర ప్రభుత్వం న్యూట్రిషన్ ఫుడ్ అనే పిల్లోడికి ఇంత పప్పు చెక్కిస్తే ఆ పప్పు చెక్క కూడా పిల్లోడికి అరగదనుకుంటున్నారో ఏమో, వీళ్ళే మింగేస్తున్నారు. ఇది ఈ నియోజకవర్గంలో పరిస్థితి. అడుగడుగునా అరాచకం, అడుగడుగునా దోపిడీ, అడుగడుగునా రౌడీయిజం. మనకి పరిపాలన అవసరమా? ఈ రోజు ఈ రాష్ట్రం పరిస్థితి ఏంటంటే మన బిడ్డలకే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ఇదే దుర్మార్గపు పరిపాలన కొనసాగితే ఈ రాష్ట్రంలోకి ఒక పరిశ్రమ రావటం లేదు. ఉన్న పరిశ్రమలు పారిపోతున్నాయి, IT కంపెనీలు రావట్లేదు. మీ బిడ్డలనేమో మీ అందరూ కష్టపడి కడుపు కట్టుకొని కూడా బిడ్డల్ని చదివించుకున్నారు.
మరి ఈరోజు ఉద్యోగాలు రాకపోతే మీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? మరి ఉద్యోగాలు రాకపోయినా వయసు వచ్చినాక ఇంకా 4 ఏళ్ళు ఉన్నాక పెళ్లి చేయాలి మీరు. కోడలు వస్తుంది, మనవాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ మీరే సాకాలి. మళ్ళీ ఇదే జగన్ వస్తే చికెన్ కొట్లు, పిస్తాళ్ళు, మటన్ కొట్లు పెట్టుకొని బతకమంటాడు. మీరు చదివించి ఏటా 2-3 లక్షలు పెట్టి చదివించి 5 ఏళ్ళు మటన్ కొట్టు పెట్టడానికి ఇచ్చాను, చికెన్ కొట్టుకోవడానికి వాడు ఎందుకు, వాడి సలహా కావాలన్నా? ఇది ఇక్కడ పరిస్థితి. ఈ రాష్ట్రం నుంచి ఈ తుగ్లక్ పరిపాలన పోవాలి, ఈ రాజారెడ్డి రాజ్యాంగం పోవాలి, ప్రజా పరిపాలన రావాలి, అభివృద్ధి పరిపాలన రావాలి, యువతకి ఉద్యోగాలు రావాలి. ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చాడా? వరికపూడి సెలన్నాడు మాకు, శంకుస్థాపన చేశాడు మొన్న. ఎమ్మెల్యే ఏమో ప్రతి ఎకరాకి నీళ్లు పారిచ్చి అప్పుడు ఓటు అడుగుతానని గంభీరంగా ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు. పల్నాడు పౌరుషం చూపించాల్సిన సమయం వచ్చింది. ఈ అరాచక శక్తులు ఆట కట్టించాల్సిన సమయం వచ్చింది. ఇన్నాళ్ళు మీరు నిస్సహాయులే, మీ దగ్గర ఏ ఆయుధం లేదు. వ్యవస్థలు, పోలీసు, రెవెన్యూ అడ్డగోలుగా వ్యవస్థలన్నిటితో మిమ్మల్ని బెదిరించారు. ఈ రోజు మీ దగ్గర ఒక ఆయుధం ఉంది, ఓటనే మహా ఆయుధం, మహాశక్తి అది. దాన్ని ప్రయోగించండి, ఈ అరాచక శక్తుల్ని తరిమి కొట్టండి. ఇప్పుడు మీ అందరి పరిస్థితులు పెరిగిన ధరలు గాని, పెరిగిన కరెంటు ఛార్జీలు గాని, లిక్కర్ రేట్లయితే రద్దు చేస్తాను మద్యపానాన్ని అని చెప్పేసి ఈరోజు 50 రూపాయలున్న చీప్ క్వార్టర్ని 250, 300 అమ్ముకుంటున్నాడు. అంటే మీ ఇంట్లో రోజుకు 200 దోపిడీ చేస్తున్నాడమ్మా జగన్మోహన్ రెడ్డి, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అంటే రోజుకి 200 అనుకుంటే సంవత్సరానికి 70,000 దోస్తున్నాడు మీ దగ్గర. 5 ఏళ్లలో 3.5 లక్షలు దోస్తున్నాడు. మిమ్మల్ని ఏదో ఉద్ధరిస్తున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను అంటాడు.
ఇసుక ధరలు పెంచాడు, కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచాడు, నిత్యావసర వస్తువులు అంతు లేకుండా పెరిగిపోయినాయి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, ఆర్టీసీ ఛార్జీలు 3 రెట్లు పెరిగిపోయినాయి. కాబట్టి ఇన్ని దోపిడీలు చేసి మిమ్మల్ని ఉద్ధరిస్తున్నాను, బటన్ నొక్కుతున్నానంటాడు. మీరు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దుర్మార్గపు పరిపాలనకు మరి స్టాప్ బటన్ నొక్కాలి. ఒక్క బటన్ నొక్కితే వాళ్ళ గొంతులు బిగుసుకుపోవాలి, ఈ అరాచకం ఆగిపోవాలి, ఈ దోపిడీ ఆగిపోవాలి. కాబట్టి మీ అందరికీ కూడా రామకృష్ణారెడ్డి అండ్ కంపెనీ అక్రమంగా సంపాదించిన డబ్బులు చాలా ఉన్నాయి. వాటికి ఆశపడితే తీసుకోండి, తప్పేం లేదు. అది మీ సొమ్మే, మీ రక్తాన్ని మీ చెమటని పీల్చిన సొమ్మే, ఈ గుడుంబా శంకర్లు పీల్చిన సొమ్మే అది. తీసుకోండి. రాబోయే ఎన్నికల్లో ప్రతి వ్యక్తికి 2 ఓట్లుంటాయి. రెండు కూడా సైకిల్ మీదనే వేసి ఈ అరాచక పరిపాలనకి స్వస్తి చెప్పాలని మీ అందరినీ కోరుకుంటూ మీకు ఈ అవకాశం ఇచ్చిన, ఇంత ఘనంగా మీరు స్వాగతించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.